మా వింతగా వినుమా రావోయి చందమామ.
ఎవరా చందమామ?
శ్రీ టవల్ తీసుకోమ్మా.
ఆ చందమామను అడుగు పోయి ఇస్తది.
ఏమే టిఫిన్ పెట్టుకొని రావే.
ఆ చందమామనే అడుగు పెట్టుకొస్తది.
సరేనే, నేను బయటికి వెళ్ళొస్తానే.
ఎక్కడికి? ఆ చందమామ దగ్గరికేనా?
లేపమ్మా లేపమ్మా.
ఆ చందమామనే పిలువు, లేపుతది.
మన ఫ్యామిలీ కోసం అన్ని చేస్తుంటే మాట్లాడితే చందమామ చందమామ అంటావేంటి?
ఏం చేశారు? ఏం చేశారు మన ఫ్యామిలీ కోసం?
ఏం చేశానా? టర్మ్ ఇన్సూరెన్స్ చేశానే. నేనున్నా లేకున్నా అదే నా ఫ్యామిలీకి భరోసా. అవునండి, నాలా ఫ్యామిలీ గురించి ఆలోచించే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ జీవితంలో ఖచ్చితంగా ఒక టర్మ్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి. పదే పదే చెప్తున్నాను, బోర్ గా ఫీల్ అవ్వకుండా నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం బాగున్నంత వరకు అంతా హ్యాపీగానే ఉంటుంది. అనుకోకుండా మనకేమన్నా అయితే మాత్రం మన పైన ఆధారపడ్డ మన ఫ్యామిలీ గురించి కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎక్కడైనా తీసుకోండి, బ్యాంకుల్లో గానీ ఆన్లైన్ లో గానీ మరి ఎక్కడైనా సరే తీసుకోండి, కానీ ఖచ్చితంగా ఒక టర్మ్ ఇన్సూరెన్స్ అయితే తీసి పెట్టుకోండి. నేనైతే పర్సనల్ గా ఒక దగ్గర తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే నెలకి కేవలం 600 నుంచి 700 వరకే కట్టుకుంటూ 2 కోట్ల నుంచి 20 కోట్ల వరకు క్లెయిమ్ అయితే పొందొచ్చు. పైగా 24x7 claim assistance కూడా ఉంటుంది. ఇక్కడ మీరు ఏ కంపెనీ ఇన్సూరెన్స్ తీసుకున్నా గానీ అప్ టు 15% వరకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఇది ప్రమోషనే, కానీ 100% నా మనసులో నుంచి జెన్యూన్ గా చెప్తున్నాను, టర్మ్ ఇన్సూరెన్స్ మాత్రం అశ్రద్ధ చేయొద్దు. నా బయోలో లింక్ ఇస్తున్నాను, మీరు వెంటనే తీసుకోలేకపోయినా సరే మీ వయసుకి ఎంత అమౌంట్ పడుతుందో తెలుసుకోవడం కోసం ఒకసారి అయితే చెక్ చేసుకోండి. Thank you so much.